తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు మహిళల ఖాతాలలో ఎప్పుడెప్పటి నుంచి జమ చేస్తారని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికోసం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. ఇక దీనికోసం జీవో కూడా ఎట్టకేలకు విడుదల చేయడం అయితే జరిగిందని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి ప్రాథమికంగా సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే 11 రకాల కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక్కడ చూసుకున్నట్లయితే వికలాంగులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి పంపిణీ చేయనుంది. అంతేకాకుండా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏ నెల నుంచి అంటే చాలామంది దసరా కానుకగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారని అయితే అనుకుంటున్నారు. ఇక ఈ దసరా కానుక కింద మనకి కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తారా లేదా అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారంలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా ఇంకా ఎప్పటి వరకు జమ కాబోతున్నాయి. ఒకవేళ డబ్బులు మీ ఖాతాలలో ఇంకానైతే బ్యాంక్ ఖాతాలలో జూలై నెల పెన్షన్లు 2016 రూపాయలు కానీ 4016 రూపాయలు కానీ డబ్బులు మీ ఖాతాలలో ఇంకానైతే జమ కాకపోతే ఎటువంటి అప్డేట్స్ అనేది మీరైతే చేసుకోవాలి. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇక ఇప్పటి వరకు మన ఛానల్ని వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారులకి ఈ వీడియో అనేది వెళ్తుంది. వారు ఈ వీడియోని చూడడం ద్వారా ఈ వీడియోలో ఉన్నటువంటి కొత్త తాజా సమాచారం అనేది వాళ్ళైతే తెలుసుకుంటారు కాబట్టి మీకైతే చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఇప్పుడైతే ఎవరైతే 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయలు, ఇక ఇప్పటి వరకు 4000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దసరా కానుకగా మనకి మహిళల ఖాతాలలో 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద, ఇటు పెన్షన్ల పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో మనకి దాదాపు 4010 రూపాయలు, 6010 రూపాయలు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని హామీ అయితే ఏదైతే ఇచ్చారో హామీని నెరవేర్చుకోబోతున్నట్లు సమాచారం. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ఎన్నికలు ఏవైతే జరగబోతున్నాయో ఆ ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికలు ముగియగానే మనకి దసరా కానుకగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదు. 2010 రూపాయలు, 4010 రూపాయలు. ఇక రేపైతే లాస్ట్ ఛాన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ రేపటి వరకు కూడా మీకు పెన్షన్లు జూలై నెల పెన్షన్లు జమ కాకపోతే మీ పెన్షన్లు అనేది కట్ అయినట్టు కిందగా, లేదంటే వచ్చే నెలలో మీకు ఆ పెన్షన్లు అనేది 2 నెలల పెన్షన్ల కిందగా ఇక్కడ జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అందుకోసమే బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలి. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.